Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానని అస్సలు చెప్పను. ఏదో అలా ఉన్నా అంటే ఉన్నా అంతే. రోజు ఏదో ఒక టెన్షన్ ఉన్నప్పుడు ఏం బాగుంటాం చెప్పండి. అటు చూస్తే బాంబులు, ఇటు చూస్తే డ్రోన్లు. ఇలాంటి సిచ్యువేషన్ లో ఎలా ఉంటాం చెప్పండి.
ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. మా దరిద్రం ఏంటో కొంతమంది తెలుగులమే ఎక్కువగా ఇక్కడే ఉండిపోయాము. పిల్లల్ని పట్టుకొని ఒంటరిగా మూడు రోజులు జర్నీ ఎలా చేస్తాం చెప్పండి. ఆ జర్నీ తట్టుకోలేక భయపడే ఇక్కడ ఉండాల్సి వస్తుంది. ఈ video వచ్చేసి ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమీ లేనప్పుడు షూట్ చేసిన video. అది కొంచెం అది కొంచెం కలిసి ఈ రోజు అయితే ఈ video మీకు షేర్ చేస్తున్నాను. చిన్న రిక్వెస్ట్ అండి, ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ video ని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని చెప్పి నాకు కొంచెం బూస్ట్ లాగా పనిచేస్తుంది.
ఉంది. ఇక్కడైతే
అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లోకి పూరి అయితే చేస్తున్నాను. అందుకే ఆయిల్ ప్యాకెట్ చింపి ఒక డబ్బాలో పోస్తున్నాను. పెహల్గామ్ అటాక్ తర్వాత ఎన్ని మార్పులు అసలు, నిజంగా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బ్రతికాము. ఆల్రెడీ ఫుల్ video మీకు చూసే ఉంటారు చాలా మంది. ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందక్క, పర్లేదా అని చెప్పి అడుగుతున్నారు. న్యూస్ లో చూస్తే మట్టుకు పర్లేదు, తగ్గింది అనిపిస్తుంది.
చాలా మంది.
కానీ నైట్ అయ్యేసరికి మాత్రం అస్సలు నిద్ర రావట్లేదు. మా ఇంట్లో అంటే మా బావ ఇంట్లో ఉన్నా సరే డ్యూటీకి వెళ్లకుండా నాకైతే అస్సలు నిద్ర రావట్లేదు. మా ఫ్రెండ్స్ ఏమో ఏంటి ఎందుకు నువ్వు ఇంతలా భయపడుతున్నావు, మీ హస్బెండ్ ఇంట్లో ఉన్నప్పుడైనా ప్రశాంతంగా పడుకోవచ్చు కదా అని చెప్పి నన్ను తిడుతున్నారు. అదేంటో కడుపులో ఒకసారి భయం అనేది లోపలికి వెళ్ళిన తర్వాత అసలు మనకి నిద్రనే రాదు కదా. అసలు మామూలు భయాలంటే ఏమో కానీ ఇలా ప్రాణ భయం అంటే ఎట్నుంచి ఏ బాంబుల సౌండ్ ఇట్లా వస్తే ఎట్లా నిద్ర పడుతుంది. ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉన్నారు. సరే వాళ్ళన్నది కూడా నిజమే, అంటే ఏదైనా సరే ఉంటే అందరం ఉంటాం, పోతే అందరం పోతాం అని అన్నది వేరు కదా. ఒకవేళ మా బావ డ్యూటీలో ఉండి మేము ఇంట్లో ఉంటే ఇంకా ఆ సిచ్యువేషన్కి అయితే నిజంగా నాకు హార్ట్ అటాకే వచ్చేది కావచ్చు. అందుకే దేవుడైతే ఆ సిచ్యువేషన్లో మా బావని ఆ రోజు ఒక్కరోజు ఇంటి దగ్గర ఉంచడం నిజంగా నా అదృష్టం అనే చెప్పాలి. ఏంటోనండి, ఇక్కడ నుంచి ఎప్పుడు ఇంటికి వెళ్తామో అప్పటి వరకు నా మనసు అయితే అస్సలు ప్రశాంతంగా ఉండనే ఉండదు. మీకు పోస్టింగ్ వచ్చింది కదక్క, ఎప్పుడు వెళ్తున్నారు అని చెప్పి కూడా చాలా మంది అడుగుతున్నారు. ఏం చెప్పాలండి, మా దరిద్రం అసలు. ఈ పాటికి ఎప్పుడో మేము పోస్టింగ్ అవుట్ అయిపోవాల్సింది, కానీ సిచ్యువేషన్స్ అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రావడం ద్వారా మేమైతే అవుట్ కాలేకపోయాము. మరి ఈ మంత్లోనైతే అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అదైనా జరుగుతుందో లేదో తెలీదు. ఇక అవుట్ అయినా కాకపోయినా సరే ఇక నన్నైతే మా బావ ఇంటి దగ్గర పంపిద్దామని చెప్పి ప్లాన్లో ఉన్నాడు. మళ్ళీ ఒక పక్క ఏంటంటే పోస్టింగ్ అవుట్ చేస్తారు కదా, అందరం ఒకేసారి వెళ్దాంలే, మళ్ళీ పిల్లలతో ఒక్కదానివి నువ్వు ఎలా వెళ్తావని చెప్పి అలా ఆలోచిస్తున్నారు అనమాట. మనుషులం ప్రశాంతంగా అంటే ఉన్నామంటే ఉన్నాం, కానీ మా బావకి కోపం రావడం, నా కోపం రావడం ఆటోమేటిక్గా ఇద్దరికైతే గొడవలు అయిపోతున్నాయి ప్రతి చిన్నదానికి. అంటే ఇద్దరి మనసులో ఫ్రస్ట్రేషను, బాధ, ఆవేశం అనేది ఉండడం ద్వారా ప్రతి చిన్నదానికి ఇద్దరం సీరియస్ అవ్వడం, ఇద్దరం అనుకోకుండా గొడవలు పెట్టుకోవడం ఇలా జరుగుతుందన్నమాట. మానసికంగా ప్రశాంతత అనేది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇటు పిల్లల గురించి ఆలోచించాలా, అటు డ్యూటీ గురించి ఆలోచించాలా, ఇట్లా చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నాను నేనైతే.
నిజంగానండి బార్డర్లో ఎంతమంది తెలుగు వాళ్ళు చనిపోయారో కదా, ఆ న్యూస్ చూసినప్పుడైతే నాకు చాలా బాధగా అనిపించింది. మురళి అనే అబ్బాయి చనిపోయారు కదా, సో తనైతే పాపం ఒక్కడే కొడుకంట, జస్ట్ టూ ఇయర్స్ అయిందంట అంతే జాబ్ వచ్చి. తను అట్లా అంటే ఈరోజు మేము వెళ్తున్నాం డ్యూటీకి అని చెప్పి వాళ్ళ తమ్ముడికి కాల్ చేసి కూడా మాట్లాడానంట. ఆ న్యూస్ చూస్తే మాత్రం నాకు చాలా ఏడుపు వచ్చింది. ఇలాంటి న్యూస్ నాకు కనిపించినప్పుడు ఫోన్లో నేను అస్సలు చూడను, ఎందుకంటే మన ఆలో మన ఆలోచన అనేది ఎక్కడికో వెళ్ళిపోతుందన్నమాట. ఏంటి ఇలా ఉంది సిచ్యువేషను అంటే మనకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందా ఏంటి అని చెప్పి ఊహ ఊహకి అందకుండా ఆలోచనలు అనేది ఎక్కడికో వెళ్ళిపోతాయి. అందుకే నేను ఇలాంటి న్యూస్ అంటే మెయిన్గా army పర్సన్స్ చనిపోయారు అట్లా ఇట్లా ఇలాంటి న్యూసెస్ ఉంటాయి కదా, సో అవైతే నేను అస్సలు చూడనమాట. ఎందుకంటే నాకు భయం, అసలే చాలా భయం నాకు. అందుకే నేను అలాంటి వాటి జోలికి వెళ్ళను. కానీ అనుకోకుండా ఫోన్ చూస్తుంటే తన మ్యాటర్ సరే చూద్దామని చెప్పి చూశాను. కానీ రెండు రోజులైతే డిప్రెషన్కి వెళ్ళిపోయాను. వాళ్ళ అమ్మ అయితే ఎంతలా ఏడుస్తుందో కదా, ఒక్కగానొడు ఒక్క కొడుకు ఇలా డ్యూటీకి వెళ్ళి ప్రాణాలు పోవడం అనేది ఎంత బాధాకరం అసలు. తనకి పెళ్ళయిందో కాలేదో నాకు సరిగా తెలియదు, కానీ అసలు పెళ్ళైతే తన భార్య పిల్లలు ఇట్లా ఎన్ని సిచ్యువేషన్స్ ఉంటాయో కదా.
ఇంకొక సిస్టర్ అయితే పెళ్ళైన మూడు రోజులకే, వాళ్ళది మహారాష్ట్ర అంట, డ్యూటీలోకి పిలిస్తే వెంటనే పంపించింది. ఎంత ధైర్యం ఉండాలి కదా అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయడం అనేది. అసలు నిజంగా నాకు పెళ్ళికి ముందు ఇంత ధైర్యం ఉండేది కాదు, ప్రతి చిన్నదానికి ఏడ్చేదాన్ని. ఇప్పుడు కూడా అంతే ఏడుస్తాను, కానీ నాకు చాలా ధైర్యం అనేది వచ్చింది. ఇప్పుడు అన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నాను, నా కళ్ళ ముందు అందరినీ చూస్తున్నాను కదా. సో నిజమే, ఇలాంటి సిచ్యువేషన్స్ వీళ్ళే ఎదుర్కొన్నారు, మనము కూడా ఎదుర్కొనే సిచ్యువేషన్స్ వస్తే ఎలా హ్యాండిల్ చేయాలి, ఏంటి, ఎలా ఉండాలని చెప్పి ఇక్కడ నేను చాలా మందిని చూసి నేర్చుకున్నాను. అసలు ఆడవాళ్ళకి ధైర్యం అనేది ఉండాలి అని అంటారు, కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ధైర్యం ఉండకుంటే ఏం చేస్తుంది ఇక, అంటే కాలమే మనకు ప్రతి ఒక్కటి నేర్పిస్తుంది అంటారు కదా. నిజంగా నా విషయంలోనైతే ఇది నిజమని నమ్ముతున్నాను నేను. హస్బెండ్స్ పక్కనున్న వాళ్ళే ఇంత స్ట్రగుల్గా ఫీల్ అయితే, ఇంకొందరైతే army ఫ్యామిలీసు అంటే హస్బెండ్ వేరే దగ్గర డ్యూటీ డ్యూటీ పర్పస్లో వెళ్ళినా కానీ టూ త్రీ మంత్స్ పిల్లల్ని పట్టుకొని స్టడీస్ కోసం ఉంటారు. అలాంటి వాళ్ళకి నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. నిజంగా ఎంత చెప్పినా తక్కువేలేండి ఇలాంటి సిచ్యువేషన్స్. మామూలుగా మనం డ్యూటీలో హస్బెండ్స్ ఉన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాం కదా, ఆ సిచ్యువేషన్ వేరు. అంటే అదొక నరకం. మళ్ళీ మళ్ళీ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏమైంది వెళ్ళవా నువ్వు, మీ హస్బెండ్ అక్కడ నువ్వు ఇక్కడ, అందుకే ఈ army వాళ్ళని పెళ్లి చేసుకోవద్దు,
అసలు ప్రశాంతత అనేది ఉండదు. ఏంటమ్మా కూల్ చేసుకునేటోన్ని పెళ్లి చేసుకున్నా పర్లేదు కానీ ఈ army పర్సన్ని పెళ్లి చేసుకోకూడదు అని ఇట్లా వాళ్ళ మాటలతోటి మనం టార్చర్ అనుభవిస్తాం కదా. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉంటేనేమో ఈ సిచ్యువేషను. ఎవరికని తట్టుకోవాలి అసలు? సమాజంకి తట్టుకోవాలనా, లేదంటే ఇక్కడున్న పరిస్థితులకు తట్టుకోవాలనా, లేదంటే పిల్లల మొహం చూడాలనా? అసలు ఏంటి ఆడవాళ్ళకైనా ఇవన్నీ కష్టాలు? దేశం కోసం పోరాడుతున్నారు, మరి వాళ్ళకు ఒక రెస్పెక్ట్ ఇద్దాం, వాళ్ళకి మనసుని నొప్పియకుండా మాట్లాడదామని చెప్పి ఏ ఒక్కరూ అనుకోరు కదా. ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళని బాధ పెట్టాలి. అప్పుడే ఒకరిని బాధ పెడితే తప్ప వాళ్ళు ఆనందాన్ని పొందలేని వాళ్ళు ఉంటారు చూసారా. అంటే దెప్పి పొడుపు మాటలు, అంటే ఓహో ఇంతేలే నీ లైఫ్ ఏముంది, మీ ఆయన లేనే లే. మామూలుగా ఇప్పుడున్న సమాజంలో ఏంటంటే కొంచెం రెడీ అయినా సరే మీ హస్బెండ్ అక్కడున్నాడు కదా, ఇంతలా తయారై ఇక్కడ తిరగడం అవసరమా అనే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. చాలామంది ఫేస్ చేసే ఉంటారు నాకు తెలిసి. అలాంటి సమాజంలో ఉన్నాం మనము. అలాంటి సమాజంలో ఉన్నప్పుడు హస్బెండ్స్తో ఉన్నప్పుడు ఈ సిచ్యువేషన్స్, సరే హస్బెండ్ ఇక్కడ ఉన్నా తను ప్రశాంతంగా డ్యూటీస్ చేసుకుంటాడు, మరి పిల్లల్ని తీసుకొని వెళ్ళి అక్కడే చదివించుకోవడమా అదో ఇదో చేసుకుందాము అని ఆడది ఉండగలుగుతుందా చెప్పండి? ఎన్ని సిచ్యువేషన్స్ అండి, ఎన్ని ప్రాబ్లమ్స్ అసలు. ఈ సిచ్యువేషన్స్ ఎవ్వరికీ అర్థం కాదు. ఏమైనా అంటే అంటారు కదా, ఏంటి వాళ్లకు లక్ష లక్షలు వస్తుంది జీతము, ఆ జీతం అంతా ఏం చేస్తారు? పోతే పోనీలే పదిహేను ఇరవై సంవత్సరాలు కష్టపడతారు, తర్వాత కూర్చొని తింటారు. అస్సలు నిజం చెప్తున్నాను, పిప్పి వదులుస్తారనమాట డ్యూటీలో. నిజంగా army పర్సన్స్ పదిహేను పదహారు సంవత్సరాలకి రిటైర్ ఎందుకు అవుతారు? ఆల్రెడీ వాళ్ళలో ఉన్న శక్తి అంతా సర్వం తీసుకుంటారు. ఇక అంతా యంగ్ ఏజ్లో మనకు కష్టానికంటే ఎక్కువ కష్టం చేసినప్పుడు ఎలా ఉంటుందండి సిచ్యువేషన్, వల్ల బాడీ అంతా రెస్ట్ని కోరుకుంటుంది. ఇంకా అంటే యంగ్ ఏజ్లో మనం పనంతా చేసిన తర్వాత వాళ్ళు తొందరగా అలసిపోతారు కదా. ఎంతైనా కూడా చేసే అంతే చేస్తారు ఎవరైనా పనులే. మనం ఇంటికాడ ఉంటే ఎలా, ఒకరోజు ఆఫీస్కి వెళ్ళినా సరే ఇంకొక రోజు వద్దులే రెస్ట్ తీసుకుందామని చెప్పి అనుకుంటారు కదా. కానీ ఇక్కడ అలా ఉంటుందా? ఏంటక్క నువ్వు మరీ చెప్తున్నావు, త్రీ మంత్స్కు ఒకసారి మీకు వన్ మంత్ లీవ్ ఇస్తారు కదా అని చెప్పి కూడా అనుకునే మహానుభావులు ఉంటారు. ఇస్తారు, కానీ ఆ నెల రోజులల్లా ఐదారు రోజులు జర్నీకే అయిపోతుంది. ఇంటికి వచ్చాం కదా అని చెప్పి మళ్ళీ ఇది ఉంది ఏంటంటే అందరి ఇంటికి వెళ్ళడం, ఫ్రెండ్స్తో తిరగడం, ఇంకా ఎక్కువ స్ట్రెస్కి లోనవుతారు డ్యూటీలో ఉన్నప్పుడు. మామూలుగా డ్యూటీస్ చేసినప్పుడైనా కడుపు నిండా తింటారు, కానీ అదే ఇంటికి వెళ్తే ఒక్క పూట తిండి తినడానికి వాళ్ళకి కష్టం ఉంటుంది. ఎందుకంటే ఆనందం, ఎగ్జైట్మెంట్, ఇన్ని రోజులు డ్యూటీ చేసాం కదా, ఈ నెల రోజులైనా హ్యాపీగా ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేద్దామని అనుకుంటారు. కానీ వీళ్ళు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చినంత వాళ్ళైతే ఇయ్యరనమాట. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో కూడా తను అక్కడ ఉంటారు అని చెప్పి దూరంగానే చూస్తారు, కానీ ఎవరు హార్ట్ఫుల్గా చూడరు అని నా ఫీలింగ్. సో అది ఎంతవరకు నిజం అనేది నాకు తెలియదు, కానీ నాకు అనిపించింది చెప్తున్నాను. ఇక ఇక్కడనైతే మా బావ మమ్మల్ని ఇంటికి పంపిద్దామని చెప్పి సామాన్లు అయితే ప్యాక్ చేస్తున్నాడు.
ఇక
ఏదో మనుషులం ఉన్నామంటే ఉన్నాం, కానీ టెన్షన్తో ఉన్నామన్నమాట.
చాలా వరస్ట్ సిచ్యువేషన్ ఇది. ఇలాంటి సిచ్యువేషన్ ఇంకెప్పుడు రావద్దు అనుకుంటున్నాను. నాకైతే ఒక పక్క చాలా బాధ అనిపిస్తుంది, మా బావని ఇక్కడ వదిలేసి ఎలా వెళ్ళాలి అని చెప్పి. నేననే కాదు, అంటే చాలామంది అన్నారనమాట, ఏంటక్క నువ్వు పిచ్చిదాని లెక్క ఆలోచిస్తున్నావు, మీ బావ నీకోసమే చెప్పాడు కదా పిల్లల్ని తీసుకొని వెళ్ళు అని చెప్పి, కానీ నువ్వేంటి అలా పిచ్చిగా ఆలోచిస్తున్నావు, తనతోటే వెళ్తాను అని చెప్పి కూడా ఒక సిస్టర్ కామెంట్ చేసింది. సో తనంది నిజమే, కానీ ఇలాంటి సిచ్యువేషన్లో అంటే తనని వదిలి వెళ్ళాలంటే నాకెందుకో అసలు మనసు రావట్లేదు ఇప్పటికి కూడా. నాలాగే చాలామంది ఉన్నారు ఇక్కడ, అంటే హస్బెండ్ని వదిలి వెళ్ళలేక చాలామంది ఉన్నారనమాట. ఏంటి సిస్టర్ మీరు వెళ్ళలేదు ఇంటికి అని చెప్పి నేను అడిగితే, సో తనను వదిలి నేను ఎలా వెళ్ళాలి, లేదు తనని తీసుకొని లీవ్ వచ్చినప్పుడే లీవ్ తీసుకొని వెళ్తాము, తనని వదిలి మాత్రం నేను వెళ్ళను అని చెప్పి నాతో చాలామంది చెప్పారు. సో నేను ఒక్కదాన్నే ఆలోచిస్తున్నానేమో ఇలాగా అనుకున్నాను, కానీ చాలామంది ఆలోచించారు. ఎంతైనా కూడా వాళ్ళ వాళ్ళ కష్టం మేము చూస్తాం కదా దగ్గరుండి, అలాంటప్పుడు వాళ్ళని వదిలి వెళ్ళాలంటే అస్సలు మనసు రాదనమాట. ఎలా ఉన్నా సరే వాళ్ళతోటే ఉందాం, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే వాళ్ళతోటే ఫేస్ చేద్దామని చెప్పి అనిపిస్తుంది. ఇక్కడైతే ఇక బాక్సులు అయితే మా బావ టీవీ కోసమే ఈ బాక్స్ అయితే సెట్ తీసుకున్నాడనమాట. కొలుచుకొని మరి వెళ్ళి పెట్టెలు అనేది చేయించుకొచ్చాడు. ఈ army లైఫ్లో ఎలా ఉంటుందంటే ట్రాన్స్ఫర్స్ కామనే కదా. సో ఇక మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోయే టైం వచ్చింది కాబట్టి మా బావ ముందే ఆలోచించి ఈ పెట్టెలు అయితే చేయించి పెట్టాడనమాట. ఇక సామాన్లన్నీ సర్ది పెడుతున్నాడు. మా బావకు ఆల్రెడీ తెలిసిపోయింది ఇక ఏ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో వీళ్ళని పంపించేయాలని చెప్పి. సో అందుకే అన్నీ సెట్ చేస్తున్నాడు వీలైనంత వరకు, ఎందుకంటే సిచ్యువేషన్ ఇంకా మరీ వరస్ట్గా ఉంటే ఇక వీళ్ళని పంపించేయాలి అని చెప్పి. ఇక మా బావ అయితే ఒక సైడు టికెట్లు బుక్ చేస్తున్నాడు, పంపిద్దామా వద్దా అని చెప్పి తెలుగు వాళ్ళని కనుక్కుంటున్నాడు. ఎవరెవరు కలిసి వెళ్తే బాగుంటుంది, అంటే ఎవరి స్టేషన్ ఎక్కడ ఉంటుంది, వీళ్ళు ఎలా వెళ్తారు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్కి కాల్ చేసి మాట్లాడుతున్నాడు అనమాట. ఇక పెట్టెలు అనేది చూడండి మా ఇంట్లో చాలానే ఉన్నాయి, ఒక సిక్స్ ఉన్నాయన్నమాట.
వన్ టూ
ఒక త్రీ ఏమో పెద్దయి, ఇదొకటి ఆ పెద్దది బెంచ్ కింద ఉంది కదా, సో అవి మూడు అనమాట. ఇంకా చిన్న పెట్టెలు అయితే మూడు ఉన్నాయి, రెండు ఉన్నట్టున్నాయి, మూడో రెండో ఉన్నాయి, మొత్తం ఆరు ఉన్నట్టున్నాయి పెట్టెలైతే.
టీవీ కోసం అని తీసుకున్నాను అనమాట.
పెట్టెలైతే చాలానే ఉన్నాయి. మరి ఇవన్నీ ఎట్లనో ఏమో అసలు.
కడిగి పెట్టేశాను.
గిన్నెలు కూడా అన్నీ కడిగేసి పెట్టేశానమాట.
ఇంకా మంచిగా గిన్నెలు కూడా కడిగి పెట్టేసి.
ఇట్లుంది ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే.
చూసారు కదా, ప్యాకింగ్ అయితే నడుస్తుందనమాట. ఇంటికి ఎప్పుడు వెళ్తాం ఏంటి అని చెప్పి నేనైతే నెక్స్ట్ video లో చెప్తాను. ఇప్పుడైతే అన్ని సామాన్లు అయితే సర్ది పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలీదు. ఈ రోజు నైటే అసలు ఇప్పుడే ఇంటికి వెళ్ళే పరిస్థితి కూడా ఉందన్నమాట. అందుకే ఇక ఎందుకైనా మంచిది, మేము ఎట్లాగో పోస్టింగ్ అవుట్ అవుతున్నాం కదా, ఎప్పుడూ అవుట్ అవ్వాల్సింది కానీ సిచ్యువేషన్స్ వల్ల ఆగిపోవాల్సి వచ్చింది. సరే ఇక ఎందుకులే అని చెప్పి మా బావ పెట్టెలు కూడా తీసుకొచ్చాడు. ఇక సామాన్లు అయితే సర్దుతున్నాము. నెక్స్ట్ video లోనైతే మేము ఇంటికి ఎప్పుడు వెళ్తున్నాము ఏంటి అని చెప్పి చూపిస్తాను. సో ఇదే అనమాట ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు మన video ని స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.